అందరికి నమస్కారం ఈరోజు ఇందుకూర్పేట పేట శ్రీహరికోట జయలక్ష్మి గారు మరి ఆవిడ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ కానీ మరి వారి భర్త శ్రీహరికోట ప్రసాద్ మాజీ ఎంపీటీసీ వారితో పాటు ఆ గ్రామంలో నుంచి వందలాది మంది తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నారు ఇప్పుడే వాళ్ళు పార్టీలోకి కానీ ఆహ్వానించడం జరిగింది మరి ఈ ప్రసాద్ నాకు ఒక ఇరవై సంవత్సరాల నుంచి తెలుసు పోయిన ఎలక్షన్లో కానీ వైఎస్ఆర్సిపికి చాలా కష్టపడి పనిచేశారు వీళ్ళు అప్పుడు కానీ మేము ఆహ్వానించినా రాలే అయితే ఈరోజు సడన్గా ఏమి ఇప్పుడు ఎలక్షన్ లేదు ఎందుకు వచ్చేస్తున్నారంటే ఒక మహిళ పైన దాడి మహిళలకి ఆ పార్టీలో గౌరవం లేదు మహిళల పట్ల ప్ర ప్రవర్తించే పద్ధతి వేరు ఇది అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి కాడి నుంచి ఇక్కడ సర్పంచుల దాకా అదే పరిస్థితి ఈరోజు మొన్న జరిగిన సంఘటన మనందరికీ తెలుసు దేశంలోనే ఈ రాష్ట్ర చరిత్రలోనే అటువంటి బ్లాక్ డే మహిళల పైన దాడి జరగడం వ్యక్తిగత హననం జరగడం అటువంటిది జయలక్ష్మి గారు దాన్ని చూసి స్పందించి ఈరోజు మహిళలకి ఎక్కడైనా గౌరవం ఉందంటే తెలుగుదేశం పార్టీలో గౌరవం ఉంది ఎందుకంటే ఒక మహిళా ఎమ్మెల్యే పైన ఈరోజు వ్యక్తిగత క్యారెక్టర్ అసాసినేషన్ జరిగితే ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి కార్యకర్త నాయకులు అందరూ స్పందించారు ఇది పార్టీ అంటే ఇటువంటి పార్టీ ఏ మహిళకు జరిగినా మా రియాక్షన్ ఇట్నే ఉంటుంది గతంలో మీరు ఒకసారి గమనిస్తే మా పార్టీలో కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతి గారికి భారతి అమ్మ గారికి కొన్ని క్రిటిసైజ్ చేస్తే చంద్రబాబు గారు జైల్లో వేయించారు మాకు చాలా స్ట్రాంగ్ సపోర్టర్ ఆ వ్యక్తి కిరణ్ మహిళల పైన అగౌరవం వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే ఎవరిని వదిలేదు లేదు దీ పార్టీ కొన్ని ఫండమెంటల్స్ ఉన్నాయి ఈరోజు నాకు సంతోషంగా ఉంది ఒక మహిళ ఇంకో మహిళకి జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకూడదు అని చెప్పి తన వంతు తను చూపించిన కాంట్రిబ్యూషన్ ఈ సమాజానికి ఈరోజు ఇంకోటి ఏంటంటే ఏకైక మత్స్యకార జీటీసీ ఆమె ఈరోజు ఆ కమ్యూనిటీకి అందరికీ ప్రసాద్కి మరి వాళ్ళతో పాటు వచ్చిన నాయకులు అందరికి కానీ నేను పేరు పేరున నేను ధన్యవాదాలు చేస్తున్నా హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను గాని తెలియజేస్తున్నాను ఇప్పుడు వీళ్ళు వచ్చారు నాయకులు అందరూ వెనక నిలబడారు ఇప్పుడు రాగానే కూర్చొని పెట్టాము రాగానే నాలుగు రోజులు అట్లా అనిపిస్తుంది అందరూ ఒకటే సో కొత్తగా రాగానే వాళ్ళతో మాట్లాడడం వాళ్ళ దగ్గర తీయడం వాళ్ళతో మన మన కుటుంబంలో కలిసే అప్పుడు నాలుగు రోజులు అట్ట అనిపిస్తుంది దానికే కంగారు పడిపోతే ఎట్ట మీ ఆస్తులు తీసుకెళ్ళిపోయినట్టు ఏం లేదు కుటుంబంలో కొత్త వాళ్ళు వస్తుంటారు కుటుంబం పెరిగేది అట్ట మా ఓట్లు మాయి జగన్ ఓట్లు జగని అనేది కాదు కదా మనం చేసే మంచి పనులకి వేరే వాళ్ళని తెచ్చుకోవాలి కార్యకర్తలను కానీ మన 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 కుటుంబం చూసి తెలుగుదేశం పార్టీని చూసి వేరే వాళ్ళు కానీ మన పార్టీలో చేరినప్పుడు ఆ రెండు మూడు రోజులు ఎందుకంటే పార్టీ వల్ల కాదు ఆ గ్రామంలో వాళ్ళకు ఉండే డిఫరెన్సెస్ ఉంటాయి నాలుగు రోజులు అది ఉంటాయి తర్వాత వాళ్ళు కలిసి పని చేసుకుంటారు అది సహజంగా ఉంటాయి అవన్నీ కానీ దానికోసం కానీ ప్రత్యేకంగా ప్రతి మండలానికి కానీ ఓ ఊరు వరకు స్పెషల్గా కోఆర్డినేటర్స్ ఉన్నారు ఎక్కడ సమస్యలు లేకుండా చేస్తాము ఇవన్నీ ఇవన్నీ కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఒక నాలుగు రోజులు ఉంటుంది అంతే ఎవరు కానీ ప్రతి కార్యకర్తకి గౌరవం ఉంటుంది సమానంగా చూస్తాము మీ మీరు చేసిన కృషి మీరు చేసిన త్యాగాలు ఎక్కడికి వేసుకోవు గుర్తిస్తాము ఆయన కొంచెం ఏదో ఇద్దరిని పెట్టుకునే చేసేసి వచ్చాము ఆయన కొంచెం ఎమోషనల్ అయ్యాడు ఆయనకి గతంలో కూడా ఎప్పటి నుంచో కూడా ఎలక్షన్స్ అప్పటి నుంచి మేము బాగానే చూసుకున్నాం ఆయన హార్ట్ ఆపరేషన్ మేమే చేపించాం ఈ రోజు కూడా మళ్ళీ ఆయన ఆ ఎమోషనల్ దీంతో వాళ్ళిద్దరికి పడదు ఎప్పుడు ఆ ఇమాం బా భాషాకి అండ్ రఫీకి ఇద్దరికి ఎప్పుడు అది గ్రామ గొడవలు వాళ్ళకి వాళ్ళిద్దరు ఒకరి మీద ఒకరు ఇది చేసుకొని కొంచెం ఈయన కొంచెం ఎమోషనల్ ఎక్కువ సో మళ్ళీ ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ చేసాం స్టేబుల్గా ఉన్నాడు ఆయనకేం కాదు ఆయన బాగున్నాడు కార్యకర్తలని ఎప్పుడు కూడా అన్యాయం జరగదు తెలుగుదేశం పార్టీలో అది వాళ్ళకి కూడా తెలుసు కాకపోతే ఇలాగేదో ఆయన కొంచెం ఎమోషనల్ అయినట్టున్నాడు బట్ అన్ని సర్దుకుంటే వాళ్ళంతా బాగానే ఉన్నారు లాస్ట్ టైం కూడా పార్టీ కోసం కష్టపడ్డా కష్టపడ్డా కూడా ఫలితం ఎక్కడ పోయింది ఎందుకంటే నన్ను ఈ విధంగా అవమానపరిచారు మొన్న మన మీటింగ్ జరిగిన దాంట్లో మన ఎమ్మెల్యే గారు మంచి పనులు చేస్తూ పోతుంటే ఒక మహిళని చూడకుండా అసభ్యతకరమైన వార్తలు పెట్టి మాట్లాడి అవమానపరిచారు అవమానపరిచినందువల్ల మాకు కూడా ఇష్టం లేక ఎందుకంటే రేపు ఎమ్మెల్యే గారికే జరిగింది మనకు జరగదని గ్యారెంటీ కూడా లేదు అందుకని మేము కూడా ఆ బాధతో పార్టీ నుంచి మారాలని చెప్పి అనుకుని అభివృద్ధి పని ముందు ముందుకు వెళ్దామని చెప్పేసి మన ఎమ్మెల్యే గారి సమక్షంలో చేరడం జరిగింది ఉదయం నుంచి కూడా నేను ఇంకా పార్టీ కూడా మారలేదు ఉదయం నుంచి ట్రోల్ చేస్తా ఉన్నారు పాతిక లక్షలు డబ్బులు తీసేసుకొని పార్టీ మారాడు అని చెప్పేసి ఉదయం నుంచి ట్రోల్ చేస్తూ ఉన్నారు మా ఫోటోలు పెట్టి ఆ ట్రోల్ చేస్తూ ఉన్నారు మేము ఎక్కడ మేము డబ్బు కోసం అయితే మేము ముందుగానే పార్టీలోని చెల్లిపోయేవాళ్ళం డబ్బుల కోసం మేము కళ్యాణ్ రెడ్డి గారి నాయకత్వంలో ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేస్తాను ఆయన దగ్గర ఏ చిన్న చట్ట పేరు కూడా లేదు నాకు చిన్న మచ్చ మచ్చకూడలేదు నాకు ఎందుకంటే ఆయన దగ్గర ఉన్నంతసేపు ఆయన దగ్గర పనిచేస్తాను తర్వాత బయటకు వచ్చాను నేను వైఎస్ఆర్ఎస్పిలో పనిచేస్తాను అయ్యా నేను రాలేనని చెప్పాను నాకు ఆ రోజు నేను పార్టీలో వచ్చి ఉంటే నాకు ఎంత కావాలో అంత ఇచ్చేవాళ్ళు నేను డబ్బు కోసం పనిచేయలేదు ఆ రోజుల్లో తెలుగుదేశం వాళ్ళు మీరు తీసుకున్నారు పంచాయతీ ప్రెసిడెంట్లు కానీ ఎంపీటీసులు కానీ జడ్పీటీసీలు కానీ వాళ్ళకి ఎంత ఇచ్చారు మీరు వాళ్ళు ఇచ్చుంటే వీళ్ళు ఇచ్చుంటారు అప్పుడు మీరు ఇవ్వనప్పుడు వీళ్ళ వీళ్ళు కూడా ఇస్తారా ఇవ్వరు మేము ఎక్కడ డబ్బు కోసం అన్నది ఎక్కడ కూడా పని చేయలేదు మేము డబ్బు కోసం ఎక్కడ ఈ రోజు కూడా ఆశపడలేదు మేము అన్ని కూడా పార్టీ కోసం డబ్బులు పెట్టుకొని ఖర్చు పెట్టుకుని అన్ని పోగొట్టుకొని ఆస్తు గత రెండు వేల పద్నాలుగులో ఎంపీటీసీని రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిదిలో జడ్పీటీసీని మేము అన్ని ఖర్చు పెట్టుకొని అన్ని ఖాళీ అయిపోయాం మేము మాకు ఎక్కడ డబ్బు అవసరం లేదు మంచి అభివృద్ధి చూసి మేము